ప్రాథమిక దశలోనే క్యాన్సర్ను గుర్తించగలిగితే క్యాన్సర్ బారిన పడిన వారిని కాపాడవచ్చని పలువురు వైద్యులు అన్నారు. డాక్టర్ తానియా 82వ జయంతిని పురస్కరించుకొని ఒంగోలు మంగమూరు రోడ్డులోని బెతున్ నర్సింగ్ హోంలో క్యాన్సర్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఐద్వా Ongole HCG MNR cancer centre సంయుక్తంగా నిర్వహించిన క్యాన్సర్ అవగాహన సదస్సులో క్యాన్సర్ కారక లక్షణాలను ప్రాథమిక స్థాయిలోనే గుర్తించగలిగితే ప్రమాద స్థాయి తగ్గుతుందని, ప్రతి నెలా క్యాన్సర్కు సంబంధించిన పరీక్షలు నిర్వహించుకోవాలని డాక్టర్ ఉదయిని అన్నారు. ముఖ్యంగా మహిళల్లో క్యాన్సర్ కారక లక్షణాలు ఎక్కువగా ఉన్నాయని, బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడి చాలామంది మహిళలు తనువులు చాలిస్తున్నారని అన్నారు. ముఖ్యంగా అవగాహన లేకపోవడం, క్యాన్సర్ అంటే భయం కలగడం లాంటివి ఉండడం వల్లే క్యాన్సర్తో చనిపోతున్నారని, మొదటి దశలో క్యాన్సర్ని గుర్తించగలిగితే క్యాన్సర్ నయమవుతుందని అన్నారు. Doctor Rangarao, HCG MNR cancer centre MD doctor Ramanareddy, doctor Purushottam, doctor Swathi తదితరులు పాల్గొన్నారు.
జోహార్ టాన్యా గారు, జోహార్ టాన్యా గారు, జోహార్ ప్రజా వైద్యులు టాన్యా గారు. సాధిస్తాం సాధిస్తాం టాన్యా గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం.
ట్రీట్ చేయడానికి వీలవుతుంది. ఎందుకు అన్ని అయ్యే కొద్దీ మనకు రిజల్ట్ బాగుండదు. లైఫ్ స్పాన్ ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఇలా మార్చుకోవాలి అనేది కొన్ని చూస్తా ఉన్నాం. మన చుట్టూ ఓవర్ వెయిట్, ఊబకాయం అనేది చాలా.
అందరికీ నమస్కారం. మా బెతూన్ నర్సింగ్ హోమ్ తరపున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. ఇవాళ అకేషన్ ఏంటంటే డాక్టర్ మోటూరి టాన్యా గారు చనిపోయి 12 ఏళ్ళు అయింది. ఇవాళ ఆయన జన్మదినం. ఈ 12 ఏళ్ళ నుంచి మేము ప్రతి సంవత్సరం క్యాన్సర్ అవగాహన సదస్సుని ఏర్పాటు చేస్తున్నాం మా హాస్పిటల్లో. Doctor Udayani, doctor MNR cancer doctor Ramanareddy గారు, ఐద్వా వీళ్ళందరి పర్యవేక్షణలో ఈ సభని ఏర్పాటు చేసి అందరికీ అవగాహన కలగజేసి ఫ్రీగా మ్యామోగ్రాము, ఈ ప్యాప్స్మియర్ టెస్టులు ఇవన్నీ చేసి వాళ్ళలో మెయిన్గా అవగాహన కలగజేయటం మా ఉద్దేశం. సో ఇది అందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం అన్నమాట. డాక్టర్ ఉదయని గారు ఇప్పుడు మాట్లాడతారు.
డాక్టర్ టాన్యా గారు చనిపోయి 12 సంవత్సరాలు అయింది. ఆమె జన్మదినం నాడు ప్రతి సంవత్సరం మేము ఆమె చనిపోయిన తర్వాత ఈ క్యాన్సర్ అవగాహన సదస్సు మరియు క్యాంపు నిర్వహిస్తున్నాం. దీనికి ఇంకొక ముఖ్య కారణం ఏంటంటే టాన్యా గారు కూడా క్యాన్సర్ వల్లనే చనిపోయారు. సో ఇది ఇంకా ప్రజల్లోకి దాని గురించి అవగాహన ఇంకా బాగా కలుగజేయాలనే ఉద్దేశంతో ఈ క్యాంపు మేము ప్రతి సంవత్సరం నడుపుతున్నాము. దీన్ని ఎక్కువ మంది వీలైనంత వరకు దీన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాం. ఈ క్యాంప్లో ఏంటంటే స్త్రీలకు సంబంధించిన వ్యాధుల వరకు మేము ఉచితంగా పరీక్షలు కూడా చేస్తున్నాము. గత 12 ఏళ్ళుగా చేస్తున్నాము. దీనికి మాకు ఎంఎన్ఆర్ హాస్పిటల్ వారి సహకారము, ఐద్వా సహకారము మాకు చాలా మెండుగా లభిస్తున్నాయి. ఇంకా ముందు ముందు ఎక్కువ మంది దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. దీనిలో ఏంటంటే ప్యాప్స్మియర్, మ్యామోగ్రామ్ అనే 2 టెస్టులు మేము ఉచితంగా అందరికీ అందజేస్తున్నాము. వీలైనంత మంది ఉపయోగించుకోవాలని మనసారా కోరుకుంటున్నాం.
మ్యామోగ్రఫీ ద్వారా కనుక్కోవచ్చు. అలాగే సర్వైకల్ క్యాన్సర్ని మనము ముందుగానే ప్యాప్ టెస్ట్ ఇయర్లీ వన్స్కైనా చేయించుకున్నట్లయితే ఒక 25 ఇయర్స్ నుంచి దాన్ని మనం ఎర్లీగానే కనుక్కొని దానికైనా ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే సో ఈ క్యాన్సర్ని పూర్తిగా నివారించడానికి కూడా అవకాశం ఉంది. సో దీని గురించి మేము మిగతా ఎవరైతే వచ్చినారో పబ్లిక్ వాళ్ళందరికీ కూడా దీనిపైన అవగాహన ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. మెయిన్ ఈ క్యాన్సరు లక్షణాలు ఎలా ఉంటాయంటే చాలామందిలో అంటే unexplained loss of weight and appetite. So అప్పటి వరకు నార్మల్గా ఉన్న మన డైటరీ ప్యాటర్న్ ఏదైతే ఉందో మనం తీసుకునేది తినాలనిపించకపోవటము, అదేవిధంగా అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్ ఉండటము, అంటే మోర్ దాన్ 10% బాడీ వెయిట్కైనా ఒక 3 మంత్స్లో ఉన్నట్లయితే మనము వెంటనే ఈ క్యాన్సర్ని రూల్ అవుట్ చేసుకోవాలి. అదేవిధంగా ఏదైనా గొంతు ఫ్రీక్వెంట్గా గొంతుకైనా మారుతున్నట్ల వాయిస్ చేంజ్ వచ్చినట్లయితే లెరింజల్ క్యాన్సరు, ఎస్పెషల్లీ స్మోకర్స్లోను ఆల్కహాలిక్స్లోను ఈ లెరింజల్ క్యాన్సర్స్, ఏదైనా దగ్గుకైనా మోర్ దాన్ 3 వీక్స్ కంటిన్యూస్గా ఉన్నట్లయితే ఊపిరితిత్తుల క్యాన్సర్ని కూడా మనము రూల్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు ఆడవారిలో ప్రధానంగా రొమ్ముల గడ్డలాగా రావటం కానీ లేదా తెల్లమైల ఎర్రమైల అవుతూ ఉంటుంది. అది వాళ్ళు ఏంటంటే ఇగ్నోర్ చేస్తారు, అది నార్మల్ థింగ్ లాగా. బట్ అలా కాకుండా ఎనీ చేంజెస్ వచ్చినప్పుడు వెంటనే నియర్ బై గైనకాలజిస్ట్ని కలిసినట్లయితే వాళ్ళు సింపుల్ ప్యాప్ టెస్టు, ఈ క్లినికల్ ఎగ్జామినేషన్ ద్వారా కూడా దీన్ని కనుక్కోవడానికి అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరూ ఈ క్యాన్సర్ పైన అవగాహన కలిగి ఉండాలి. అదేవిధంగా మిగతా పబ్లిక్ కూడా తెలియజేయాలని కోరుకుంటున్నాను.